జోగులాంబ గద్వాల్లో డబుల్ బెడ్రూమ్ల ప్రారంభోత్సవంలో మంత్రులు శ్రీనివాసరెడ్డి, వాకిటి శ్రీహరి, జూపల్లి పాల్గొన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని తీర్చుతూ వస్తోందని పొంగులేటి అన్నారు. అర్హులైన వారికి పార్టీలకు అతీతంగా పారదర్శకంగా ఇల్లు మంజూరు చేశామని వాకిటి శ్రీహరి తెలిపారు. పెండింగ్లో ఉన్న రేషన్ కార్డులను జారీ చేస్తున్నామని మంత్రి జూపల్లి పేర్కొన్నారు.
కలెక్టర్ గారు.
ఈ రోజున మొత్తం రాష్ట్రంలో 21,000 కోట్లతో మరి 4.5 లక్షల ఇండ్లు మంజూరు చేయించినటువంటి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, ఆర్థిక శాఖ ఒప్పించి తెప్పించినటువంటి మరొక ఉద్యమ నాయకుడు పెద్దలు సహచర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఇది ఈ ఇల్లు ఈ రోజున కృప జరుగుతా ఉన్నాయంటే దీనికి ప్రధాన కారణం ఇక్కడ కృష్ణమోహన్ గారు. ఒకటే ఉదాహరణ, గద్వాలకు ఎన్ని ఇండ్లైతే ఇవ్వడం జరిగిందో, కట్టడం జరిగిందో, అలంపూర్ కూడా అదే ప్రకారం ఇచ్చినా కూడా ఒక్క ఇల్లు కూడా ఈనాటి కూడా మొదలు కాలేదు. అక్కడే ఎందుకు, నేను కూడా మంత్రిగా ఉన్నా కొల్లాపూర్లో కూడా ఒక్క ఇల్లు కూడా మొదలు కాలేదు గడిచిన 10 సంవత్సరాల కాలంలో. ఈ రోజు ఇవన్నీ పూర్తయినాయంటే కృష్ణమోహన్ రెడ్డి గారు పట్టుదలతోటి తపనతోటి సహకరించి రకరకాల సహాయ సహకారాలు అందించినందుకే ఇవన్నీ పూర్తయినాయి.
ఈ రాష్ట్రంలో ఏ మూలకు పోయినా ఏ ఊరుకు పోయినా ఏ విధంగా అయితే హనుమాన్ దేవుని గుడి ఉంటుందో అదే మాదిరిగా ఇందిరమ్మ ఇల్లు ఉంటది, ఇందిరమ్మ ఇచ్చిన భూమి ఉంటది అని చెప్పిన సందర్భాలు మనం చాలా చూసినాం. ఆనాడు చిన్న ఇల్లు ఇచ్చిన ఆ తర్వాత పేదల పక్షపాతి, పేదలంటే ప్రేమించే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ మాదిరిగా అయితే బీద బడుగు బలహీన వర్గాలకు ఆ రోజు 108 ఇచ్చిన, చిన్న యాక్సిడెంట్ అయితే వచ్చే బండి 104 ఇచ్చిన, గుండె జబ్బులకు సంతకం పెట్టి వాళ్ళ గుండె జబ్బులు బాగా చేపించిన, లేదా పేదోనికి ఇల్లు ఇచ్చిన, ఓపెన్ కార్డు పెన్షన్ కార్డు ఇచ్చినా గుర్తు పెట్టుకునేది రాజశేఖర రెడ్డిని. ఆ రాజశేఖర రెడ్డి తర్వాత ఆ రూపంలో ఉన్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి మరి ఎటుకెళ్ళి తెస్తుండో పైసలు తెలియదు కానీ, ఎందుకంటే చాలా మంది ఇండ్ల 3,000 5,000 ఇండ్ల లిస్టు తయారు చేయండి అంటే చెప్పిన మాటలు ఏంటివంటే, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉత్తి కాగితాలే తీసుకుంటారు, ఇండ్లు కట్టవి చేయవు, ఇండ్లకు పైసలు వేయరు. ఒకవేళ మీరు పొరపాటున బునాదులు కానీ వేసుకుంటే అప్పుల పాలవుతారు అని చెప్పిన సందర్భం. ఆ సందర్భాన్ని చెంపదెబ్బ కొట్టినట్టు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు 175 కోట్లతోన ఇప్పటికిప్పటికి నాకు తెలిసినంత వరకు 20,000 ఇండ్లకు పైబడి ప్రతి బునాది వేసుకుంటే 1,00,000 రూపాయలు ప్రతి సోమవారం రోజు సీఎం గారి సమక్షంలో ఆ సోమవారం వరకు ఎన్నెన్ని ఇండ్లైనా అన్ని ఇండ్లకి ఒకటే బటన్తోన అందరి అకౌంట్లలో పైసలు వేసిన చరిత్ర కాంగ్రెస్.